లార్డ్ ప్రియులారా, మరి ఇప్పుడు ఇక్కడ ఒక వీడియో మీకు నేను చూపిస్తున్నాను. ఇది ఒక పల్లెటూరు ప్రాంతం. ఇది మన్యం డిస్ట్రిక్ట్కి చెందినటువంటిది ప్రియులారా. ఇటు ప్రక్క చక్కని రోడ్డు, ఇటు ప్రక్క కూడా మొక్కలు, చెట్లు, వివిధ చుట్టుపక్క అంతా కూడా ఒక పత్తి వ్యవసాయం అనేది ఉంది. అయితే నేను ఇప్పుడు చెప్పబోయే విషయం ఏంటంటే, జాగ్రత్తగా మీరు వినండి. బైబిల్లో ఉంది, లూకా సువార్తలో పదాధ్యాయం అనుకుంటా. అందులో కోత విస్తారమే కానీ పనివారు కొద్దిమంది అనే మాట ఉంది. నేను ఇక్కడ చూస్తుంటే ఇంత పెద్ద వ్యవసాయాన్ని నిజంగా ఇక్కడ మన ఇద్దరు రైతులే కష్టపడి ఆ వర్క్ అంతా చేస్తూ ఉన్నారు. పత్తి అంతా ఏరి వాళ్ళు ఎప్పటికి ఏరుతారు ఇదంతా కదండి. అంటే కోత విస్తారమే, పనివారు కొద్దిమంది. ఇది బయటికి మనకు కనిపించే పని. వీళ్ళు చేయాలంటే చాలా కష్టం, ఎంతో టైం పడుతుంది. అటు సైడ్ ఉండే వ్యవసాయం అంతా కూడా ఇదంతా కూడా వీళ్ళది. ఇవన్నీ చేయాలంటే కొన్ని రోజులు పడతాయి నిజంగాను. అయితే వ్యవసాయదారుడు ఎప్పుడు కూడా సకాలంలోని పంటని ఏరకపోతే ఏమవుద్దంటే, వర్షాలు వచ్చినా తుఫాను వచ్చినా ఇంత కూడా చాలా ప్రాబ్లంలో పడుతుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు మనకు బైబిల్లో కూడా చాలా శ్రేష్టమైన విషయం చెప్పారు. ఇదిగో వ్యవసాయం అయితే ఉంది కానీ పనివాళ్ళు కొద్దిమంది అని లేఖనాల్లో ఉంది. కాబట్టి పనివారిని పంపించండి అని వేడుకోండి అనే మాట ఉంది. ఆ మాట ఎందుకు రాయబడిందో అంటే, బైబిల్లో చాలామంది ఆత్మీకంగా వాళ్ళ యొక్క జీవితాలు ప్రభువుకి అంకితంగా ఉండాలని. వ్యవసాయం చేయడము ఎంత కష్టం అంటే అంత కష్టం. ఎందుకంటే రైతు అది నాటుతాడు, అది మొలిసే వరకు ఎదురు చూస్తాడు, ఇంకా దానికి నీరు కడతాడు, ఎరువు వేస్తాడు. ఇవన్నీ వేసిన తర్వాత పంట వస్తుంది చేతికి. ఆ పంటలో మరలా లాస్ వస్తే రైతు ఎంతో ఏడుస్తాడు. అయితే లాస్ రాకుండా ఉండేటువంటి ప్రయత్నం ఎప్పుడైనా నిజంగా పనివారు కొద్దిమంది అయితే వ్యవసాయానికి లాసే ఉంటుంది. కాబట్టి పనివారు విస్తారంగా ఉంటేనే పంట పుష్కలంగా ఏరగలుగుతారు, కొయ్యగలుగుతారు. అందుకే దేవుడు ఆ మాట మనకి బైబిల్లో సెలవిచ్చాడు. ఓకే ప్రియులారా, ఇప్పుడు ఒక సిస్టర్ గారు ఇక్కడ ఉన్నారు. ఆ రైతులు వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు. ఒకసారి ఇంటర్వ్యూ చేద్దాం, వాళ్ళు ఏమంటారో చూద్దాం. నాకు చేయాలనిపించింది. ప్రభు బిడ్డ ఈమె. అమ్మ, ఇప్పుడు నేటి సమాజంలో ఈ యొక్క వ్యవసాయం గురించి మీ అనుభవంలో, అలాగే దేవుని సేవ అనుభవాలని క్రోడీకరించుకొని, అంటే ఇది వ్యవసాయము, దేవుని సేవకులుగా ఉండేటువంటి వారికి ఎటువంటి వ్యవసాయము అనే అంశం మీద ఏదైనా మీకు తెలిసిన అవగాహన చెప్పండి.
<chuckles> మరి వ్యవసాయం అంటే మరి రైతులకి ఇది విధి కదన్నయ్య.
మీకంటే విస్తారమైన ఆత్మీయుల పంట ఉంటది.
ఓకే
మాకు శారీరకంగా ఈ వ్యవసాయం పంట ఉంటది.
ఓకే,
ఈ వ్యవసాయం పంట చెయ్యాలి. ఆత్మల కాడ భారం కూడా కలిగి కూడా ఉండాలి.
ఆమేన్ ఆమేన్.
ఆ! ఆ!
ప్రియులరా, చాలా శ్రేష్టమైన మాట కదా ఇది.
అంతే.
ఎంత శ్రేష్టమైన మాట! భౌతికమైనటువంటి ఈ పంట దొరికేటప్పుడు మనిషి అది బాగా పండినప్పుడు ఎంతో ఆనందపడతాడు.
పంట ఆనందపడతాము.
అలాగే ఆత్మీయుల పంట ఒక వ్యవసాయదారుడు బైబిల్లో ఉంది కదా, ఎవరు? నేను నిజమైన ద్రాక్షావళిని, నా తండ్రి వ్యవసాయకుడు.
ద్రాక్ష వ్యవసాయకుడు.
మన తండ్రి వ్యవసాయకుడు, ఆయన పంట మనమై ఉన్నాము. ఆ పంట మంచి ఫలమిస్తేనే ఆయన ఆనందపడతాడు.
ఆ! పడతాడు.
అది చెడ్డ పంట ఇచ్చాడు అనుకోండి, చాలా దుఃఖపడతాడు.
దుః దుఃఖపడతాడు.
ఎంత చేసి చెడ్డ పంట వస్తే ఎంతో దుఃఖపడతాడు. కారు ద్రాక్ష కాసినందుకు బాధపడ్డాడు.
అంతే.
అలాగే నిజముగా పనికిరానటువంటి తీగలుంటే వాటిని బట్టి బాధపడతాడు.
బాధపడతాడు.
చేదు వేరు ఉన్నా బాధపడతాడు. కాబట్టి మనం బాగా పండాలనే దేవుడు ఈ వ్యవసాయానికి సాదృశ్యంగా అక్కడ యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో చెప్పారు. అలాగే లూకా సువార్త పది అధ్యాయంలో కూడా చెప్పారు. కాబట్టి ఏంటండి, కోత విస్తారమే. ఇప్పుడు కోస్తున్నారు, ఇది కోసే టైము. కోత విస్తారమే కానీ పని వాళ్ళు కొద్దిమందే.
కొద్దిగా
కాబట్టి కోతవారిని పంపించండి అంటే అనేక నశించిపోతున్న ఆత్మల కొరకు మనం భారం కలిగి ప్రార్థన చేయాలి, ప్రభువులో ఉండాలి.
ప్రార్థన ఉండాలి.
ఓకేనా? అందుకే ఈ వీడియో తీసాము. ఈ చుట్టుపక్కల అరటి వ్యవసాయం కూడా ఉంది. ఆ వ్యవసాయాలు అరటి కూడా ఈ చుట్టుపక్కల ఉన్నాయి. అవి కూడా త్వరలో మరి దాని గురించి కూడా మీకు ఒక మంచి టాపిక్ ఇంతకు ముందే నేను చెప్పాను నా యూట్యూబ్లో, మీరు గమనించండి. కాబట్టి అరటి వ్యవసాయము కూడా దాని గురించి చాలా అనుభవాలను నేను క్రోడీకరించాను యూట్యూబ్లో. తర్వాత మీరు సెర్చ్ చేయండి. అరటి చెట్టు యొక్క ఆత్మ ఫలాలు, ఆత్మీయమైనటువంటి సత్యాలు, అందులోని దాగినటువంటి వ్యవసాయదారుడు చేసే పని ఏంటో అందులో కూడా ఉంది. దేవుడు మిమ్మల్ని దీవించాలని కోరుకుంటున్నాం. God bless you. ఇక్కడ వందనాలు చెప్పండి. Praise the Lord.
Praise Lord.
మీకు చాలా సంతోషంగా ఉంది వ్యవసాయం. ఓకే, ప్రైజ్ లార్డ్ చెప్పండి sister.
సంతోష్.
Praise Lord.
Praise the Lord. Me అందరికి వందనాలు.
Praise Lord. వందనాలు.
ఓకే,
సంతోషంగా ఉంది అన్నయ్య వచ్చి వీడియో తీసినందుకు.
praise the Lord ప్రియులర్,
Praise Lord.
Praise Lord.
praise the Lord. Thank you so much. మన ఆత్మీకంగా ఫలించినప్పుడు మన తండ్రి సంతోషిస్తాడు.
అంతే.
భౌతికమైనటువంటి పంట కోసం మనం చూడకూడదు, కానీ ఆత్మీయమైన పంట మనం చూడాలి.
చూడకూడదు. చూడాలి.
ఎందుకంటే ఆత్మలో కాపర్లుగా ఉన్నవాళ్ళు.
అంతే.
అలాగే భౌతికంగా ఉండే వ్యవసాయాన్ని ఎంత బాగా వాళ్ళు చేశారో ఇప్పుడు చెప్తుంది ఈ పంటే మనకి కదా. కాబట్టి మనం ఆత్మీకంగా మంచి పంట పండించినప్పుడు తండ్రి సంతోషపడతాడు.
సంతోషపడు.
ఆయన వ్యవసాయంలో మనము పనివారిగా ఉండి పనిచేద్దాం. దేవుడిచ్చిన మాటలు దీవించిన గాక. Praise the Lord. God bless you.
Praise Lord.